రోజుకి ఒక టీ స్పూన్ చెక్క, తేనె తీసుకోవడం వల్ల మీరు ఊహించలేని ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చట. చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ మిశ్రమం తీసుకోవడం వల్ల అనేక వ్యాధులను నిరోధించవచ్చు. అలాగే శారీరకంగా అనేక మార్పులు మీలో కనిపిస్తాయి. ఈ కాంబినేషన్ ని చైనీస్ అనేక సంవత్సరాలుగా ఆయుర్వేదంలోనూ మెడిసిన్స్ లోనూ ఉపయోగిస్తున్నారు. చెక్కలో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. దీన్ని పూర్వం నుంచి మసాలా దినుసుగా ఉపయోగిస్తున్నాం. ఇక చాలా సహజ సిద్ధంగా లభించే తేనెలోనూ ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉన్నాయి. మరి ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి కదా. తేనెలో anti inflammatory, anti bacterial, anti oxidant గుణాలుంటాయి. అలాగే అనేక పోషకాలు, ఎమినో యాసిడ్ ఉంటుంది. దాల్చిన చెక్కలో ఇన్ఫ్లమేషన్ తగ్గించే గుణం, ఇమ్యూనిటీ మెరుగుపరిచే సత్తా ఉంటాయి. అనేక వ్యాధులు నివారించడానికి ఈ రెండు పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ రెండింటి మిశ్రమాన్ని ప్రతిరోజు తీసుకున్న వాళ్ళలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉండవు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మరి ఈ రెండింటి మిశ్రమంతో పొందే అమేజింగ్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. జలుబు. ఒక టీ స్పూన్ తేనె, చిటికెడు చెక్క పొడి తీసుకుని రెండింటినీ బాగా మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని రాత్రి నిద్రపోవడానికి ముందు తినాలి. అంతే, దగ్గు జలుబుని తేలిగ్గా తగ్గిస్తుంది. ఒబేసిటీ. ఒక టీ స్పూన్ తేనె, అర టీ స్పూన్ చెక్క పొడి తీసుకుని నీటిలో మరిగించాలి. బ్రేక్ఫాస్ట్కి అరగంటకు ముందు పరగడుపున తీసుకోవాలి. ఒబేసిటీని తగ్గిస్తుంది. బరువు తగ్గడం. తేనె, చెక్క రెండు బరువు తగ్గడానికి పర్ఫెక్ట్ రెమెడీస్. ఒక టీ స్పూన్ తేనె, అర టీ స్పూన్ చెక్క పొడిని నీటిలో వేడి చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఉదయం బ్రేక్ఫాస్ట్ కి ముందు తీసుకోవాలి. అలాగే రాత్రి పడుకునే ముందు తీసుకోవాలి. ఇలా రెగ్యులర్ గా చేస్తే బరువు తగ్గుతారు. జీర్ణక్రియ. ఒక టీ స్పూన్ తేనె, చిటికెడు దాల్చిన చెక్క పొడి కలిపి భోజనానికి ముందు తీసుకోవాలి. ఇది అసిడిటీ, ఇండైజెషన్ సమస్యలను నివారిస్తుంది. గుండె సంబంధిత వ్యాధులు. తేనె, దాల్చిన చెక్కను బ్రేక్ఫాస్ట్ కి ముందు తీసుకోవడం వల్ల హార్ట్ అటాక్ రిస్క్ తగ్గించుకోవచ్చు. డైరెక్ట్ గా తీసుకోవడం ఇష్టపడని వాళ్ళు బ్రెడ్ పై జామ్ కి బదులు ఈ పేస్ట్ చేర్చుకుని తినడం వల్ల స్ట్రోక్ రిస్క్ తగ్గుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. ఇప్పటికే హార్ట్ అటాక్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కూడా రెగ్యులర్ గా ఈ మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల గుండె కండరాలను బలంగా చేస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో మేము పెట్టే అప్డేట్స్ ని రోజు ఫాలో అవుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకేమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. చివరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.